ఒకటో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై వచనం నుంచి ఇరవై ఐదో వచనం నుంచి కొంతవరకు. దేవుని దేవునికి స్తోత్రం. తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత యెహోవా దృష్టికి కీడు చేయు తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవడునూ లేడు. ఇజ్రాయేలుల ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన అమోరీయుల ఆచార రీతిగా విగ్రహములను పెట్టుకొని అతడు బహు హేయముగా ప్రవర్తించెను. అహాబు ఆ మాటలు విని తన వస్త్రములను చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసముండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితిని చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతనిని కాలమునందు సంభవించకుండా ఆపి అతన్ని కుమారుని కాలమందు అతని కుటుంబకుల మీద మీదికి కుటుంబ కుటుంబకుల మీదికి నేను దానిని రప్పించెదనను. దేవునికి స్తోత్రం.
ఇప్పటి వరకు చదువుకున్న వాక్య భాగాన్ని తీద్దాం మనందరం కలిసి. రాజుల మొదటి గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వచనాల వరకు మనం చదువుకుందాం. ఏమండి, అందులో ప్రధానంగా ఒక వ్యక్తి కనిపిస్తారు. ఆ వ్యక్తి పేరు అహాబు. వింటున్నారా? ప్రధానంగా అందులో ఒక వ్యక్తి కనిపిస్తారు. ఆ వ్యక్తి పేరు అహాబు రాజు. ఆయన మా సాధారణ వ్యక్తి కాదండి, ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించిన రాజు. ఏమండి, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయనకు రాబోతున్న శిక్షను, తప్పించిన శిక్షను గురించి దేవుడు అక్కడ రాశాడు. ఇరవై ఒకటో అధ్యాయము మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వచనాల సారాంశం చెప్తున్నాను నేను. అహాబు యొక్క గుణం ఎలాంటిదంట?
యెజెబెలు మాట విని తన భక్తిని, తన జీవితాన్ని సర్వాన్ని నాశనం చేసుకున్న వ్యక్తి, అలాంటి వ్యక్తి భూమి మీద ఎవడు లేడు అని దేవుడే చెప్పాడు. అంత నీచమైన వాడు. భార్య మాట వినడం తప్పు కాదు, కానీ ఇక్కడ తన భార్య మాట విని తన భక్తి జీవితాన్ని కోల్పోయిన వ్యక్తి యెజెబెలు యూదురాలో ఇజ్రాయేలురాలో కాదు. ఏమండి, ఆమె పాపం బయలు దేవతను ఆరాధించుకున్న ఒక స్త్రీ. ఆ స్త్రీని చేసుకున్న తర్వాత ఈయన తన దై భక్తిని కోల్పోయాడు, ఈయన తన దై దైవత్వాన్ని కోల్పోయాడు, ఈయన దేవుని లక్షణాలు కోల్పోయాడు. చివరికి చెప్పాలంటే ప్రపంచంలో అతి చండాలమైన పురుషుడిగా చరిత్రలో నిలబడిపోయిన వ్యక్తి ఎవరు? అహాబు రాజు. ఏమండి, దైవ విరుద్ధంగా మన ఆలోచనలు కానీ దైవ విరుద్ధంగా మన భక్తిని పెడదారి పట్టించే వారి మాటలు మనం వినవలసిన అవసరం ఏమీ లేదు. అలా విని తన జీవితాన్ని కోల్పోయాడు. అలా కోల్పోవడమే కాక అన్యాయంగా ధర్మశాస్త్రం ప్రకారం బ్రతుకుతున్న వారిని అన్యాయంగా చంపిన ఘనత ఎవరిది? ఈ అహాబు రాజుదండి. ఇలాంటి వ్యక్తికి శిక్ష విధించాడు దేవుడు. అహాబు, నువ్వు ఏ నిర్దోషి అయితే చంపావో ఆ నిర్దోషి పేరు ఎవరు? నాబోతు. ఈ నాబోతు రక్తం ఎక్కడైతే కుక్కలు నాకాయో నీ రక్తం కూడా అక్కడే కుక్కలు నాకుతాయని దేవుడు హెచ్చరించాడండి. ఇది దేవుడు హెచ్చరించాడు సుమా, ఇది నాబోతులు బంధువులు చేసిన హెచ్చరిక కాదు. కొంచెం జాగ్రత్త వినాలి. నాబోతు బంధువులు చేసిన హెచ్చరిక కాదు. మా మా తండ్రిని చంపుతావా అని నాబోతు కుమారులు హెచ్చరిక చేయలేదు. మా స్నేహితుని చంపుతావా అని నాబోతు స్నేహితులు హెచ్చరిక చేయలేదు. నా భర్తను చంపుతావా అని నాబోతు భార్య హెచ్చరిక చేయలేదు. ఏమండి, ఆ దేశ ప్రజలు కూడా వారి బంధువర్గాలు కూడా ఏ ఒక్కరు రాజుని హెచ్చరిక చేయలేదు. కానీ నాబోతు పక్షాన ఉన్నది ఎవరు? దేవుడు. ఎందుకంటే అతని వాక్యానుసారంగా బ్రతుకుతున్నాడు కనుక అంతటి నిర్దోషిని చంపిన నీచుడు ఎవరు? అహాబు రాజు అండి. ఇతనికి బుద్ధి కలిగించడానికే దేవుడు హెచ్చరించాడు. అహాబు, నాబోతుని చంపావు కదా నిర్దోషిని, ధర్మశాస్త్రం ప్రకారం బ్రతికిన వ్యక్తిని చంపావు కనుక అదే స్థలమందు నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయి అన్నాడు. అంటే నేను చంపేస్తా అని దేవుడు వార్నింగ్ ఇచ్చాడు ఏలియా ద్వారా. ఇది దేవుని నుండి వచ్చిన ఉగ్రత. దీన్ని ఎవరైనా తప్పించగలరమ్మా? దేవుడే చంపేస్తాను అన్న తర్వాత ఇంకా తప్పించేవారు ఎవరు? మనుషులు చంపుతాను అన్నారు అనుకోండి, మనకు రక్షణ ఎవరు? దేవుడు. అర్థమవుతుంది లేదా? మనుషుల వల్ల మనకు కీడు రాబోతుంది అనుకోండి, మనం రక్షించే రక్షణ దుర్గం ఏది? దేవుడు అండి. ఇప్పుడు దేవుని యొద్ద నుండి కీడు రాబోతుంది, ఇప్పుడు ఎక్కడ పోవాలి ఈ కీడు తప్పించుకోవాలంటే? ఏమో దేవుడు గురి పెట్టగా దాన్ని తప్పించేవారు ఎవరు లేరు కదా. దేవుని యొద్ద నుండి ఇప్పుడు శిక్ష రాబోతుంది నా ఎవరికి? అహాబు రాజుకు. దీన్ని తప్పించడం ఎలా?
దేవుడు విధించింది మరణం, మరణశిక్ష విధించాడు. ఎవరికి? అహాబు రాజు గారికి. దీన్ని ఎవరు తప్పిస్తారు ఇప్పుడు? అయ్యో పలానా రాజు నా దేశం మీదకి వస్తాడు అంటే దేవుడి దగ్గర మొరపెట్టుకుని ఆయన సహాయం చేస్తాడు, చేస్తుండొచ్చు. పలానా శత్రువు నా ప్రాణం తీయడానికి వస్తున్నాడు ప్రభువా, నన్ను కాపాడమని శరణు వేడుకుంటే ఏమో రక్షించి వస్తుండొచ్చు. దేవుడే మనిషికి విరోధమయ్యాడు. ఇప్పుడు ఈ దేవుడే మనిషికి విరోధమైనప్పుడు ఇప్పుడు రక్షించేది ఎవరు? ఎవరు లేరండి. దేవుడు విధించిన ఈ మరణ శాసనాన్ని రాసింది, తిరగ రాసింది ఎవరు అంటే ప్రార్థన. దాని పేరే తమ్ముడు చదివాడు ఇప్పటి వరకు. ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడండి. ఉపవాసం అనగానే మీరందరూ అనుకున్నట్టుగా భోజనం వదిలేయడం చివరి అంశం. అర్థమవుతుంది. ఉపవాసం అనగానే అక్కడ చూపించేది ఏంటి అంటే అక్కడ కొన్ని అంశాలు రాశారు చూడండి. ఇరవై తొమ్మిదవ వచనంలో ఉంది. ఇరవై ఎనిమిదవ వచనంలో వ్యాకుల పడుచుండగా ఏమనుంది నాయన? వ్యాకుల పడ్డాడు. ఇరవై తొమ్మిదవ వచనంలో భయపడి, తర్వాత వచనం వినయముగా, తర్వాత వచనం ప్రవర్తించుట. చూశారా? ఉపవాసం అనగానే దేవునికి భయాన్ని తెచ్చుకోవడం మనసులోకి, వినయం అనగానే విధేయత. ఉపవాసం అనగానే ఉపవాసం ఉన్న సాదృశ్యం ఏంటంటే దేవునికి విధేయత చూపించి బ్రతకడం అండి. మరి గోనెపట్ట కట్టుకోవడం అది కూడా విధేయతకు సూచనే. ఎందుకంటే రాజుగారు ఎలా ఉంటారు, ఆయన వస్త్రాలు ఎలా ఉంటాయి? ఓ రాజవస్త్రాలు. కాబట్టి ఈ వస్త్రాలు ఇవన్నీ కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండానే మనలో ఇగో అనే తత్వాన్ని కలిగిస్తాయి, దైవ విరోధ భీతిని కలిగిస్తాయి. మనం తింటున్న భోజనం కూడా, మనం వేసుకుంటున్న బట్టలు కూడా, మనకున్న డబ్బు కావచ్చు, స్టేటస్ కావచ్చు, కొన్ని సందర్భాల్లో మనలో అహాన్ని, గర్వాన్ని కలిగిస్తాయి కదా. రాజుగారు వెంటనే ఆ విషయం అర్థం కాగానే అర్థమైపోయింది ఏంటంటే విధేయత చూపించాడు. ఎలా విధేయత అంటే వెంటనే సింహాసనం మీద నుండి ఏం చేశాడు? దిగిపోయాడు. నేను చేస్తుంది కూడా అదే. అర్థమవుతుందా లేదా? వెంటనే సింహ రాజుగారు అంటే సింహాసనం పైన ఉంటారు, రాజుగారు అంటే ఖరీదైన భోజనం చేస్తారు, రాజుగారు అంటే ఖరీదైన వస్త్రాలు ధరిస్తారు. అలాంటి రాజుగారికి అర్థమైపోయింది, ఇక నా మరణం తథ్యం, మరి ఏం చేయాలి ఇప్పుడు? నన్ను రక్షించేది ఈ క్లిష్ట పరిస్థితులు ఒకే ఒకటి అనుకొని విధేయత చూపించడం నేర్చుకున్నాడండి. అన్నం మానేసినందుకు అహాబు మరణం తప్పిపోలేదు, బట్టలు మార్చుకున్నందుకు మరణం తప్పిపోలేదండి. దేవుడి దగ్గర వినయాన్ని, విధేయతను చూపించాడు, తప్పని ఒప్పుకున్నాడు. ఈ తగ్గింపు ప్రవర్తన్నే, ఈ విధేయత అనే ప్రవర్తన్నే దేవుని సన్నిధిలో చాలా ముఖ్యమైనది. అర్థమవుతుందో లేదా? ఎక్కడ కానీ నేను దేవుని సన్నిధిలో కానీ ఇంటి దగ్గర కానీ హుందంగా ఉండే ప్రయత్నం చేయం. ఎందుకంటే తగ్గింపు వలనే మరణ శాసనాన్ని రాసుకున్న భక్తుడు అప్పటి వరకు పాపి ఆ రోజు నుంచి భక్తుడుగా మారిపోయాడండి. మరణం మరణం దేవుడు విధించిన మరణాన్ని తన విధేయత చేత, మార్పు చేత, వినయం చేత, ప్రవర్తన చేత దాన్ని మార్చుకున్నాడండి.
ఆ తర్వాత వక్రబుద్ధి చేత చచ్చిపోయాడు మరలా. ఆలోచన చేయండి ప్రియ దేవుని పిల్లలారా. లేకపోతే దేవుడు విధించిన మరణం అహాబుతో పాటు తన కుటుంబీకులందరినీ తన కళ్ళ ముందు చంపేస్తానని బెదిరించాడు. వార్నింగ్. అలాంటిది దాన్ని తప్పించుకున్నాడు అంటే అహాబు ఇంత తెలివైనడు. ఆలోచించండి మీరు. ఎలా తప్పించబడింది ఇది? విధేయత అండి. ఆయన వినయముగా ప్రవర్తించుట చూచి వినయంగా ప్రవర్తించుట చూసి దాన్ని తప్పించాడు. ఉపవాస ప్రార్థన అనగానే దేవుని సన్నిధిలో వినయ విధేయతలు భయంతో కూడింది. వినయము, విధేయత, భయము, మార్పు, ఈ నాలుగు అంశాల కలయికనే ఉపవాసం. అర్థమవుతుందమ్మా? అంటే తాను ఆ వినయాన్ని భక్తిని ప్రదర్శించి, దీనికి పేరు ఉపవాసం అని పేరు పెట్టారనుకోండి, ప్రదర్శించి తన మరణాన్ని నుంచి తప్పించబడ్డాడు. ఓకే, ఇంకా ముందుకు వెళ్దామండి. యోనా గ్రంథము, దయచేసి బైబిల్ తెరిచి చూడండి. యోనా గ్రంథము యోనా గ్రంథము మూడవ అధ్యాయము, పాత నిబంధనల పేజీ నంబర్ ఏడు వందల అరవై మూడో పేజీ అండి. మూడో అధ్యాయము, యోనా గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచనం నేను చదువుతాను, మీతో వినండి. ఆ సంగతి నినేవా రాజునకు వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రమును తీసివేసి గోనపట్టే కట్టుకొని బూడిదలో కూర్చుండెను. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇతడు కూడా రాజే అండి. అతడేమో ధర్మశాస్త్రం తెలిసిన రాజు అహాబు రాజు గారు. ఇతడు నినేవా రాజు అనగా అష్షూరియన్, అష్షూరు మహారాజు. ఈ రాజుకు కూడా తెలిసిపోయింది ఈ దేశం మీదికి ఏం రాబోతుంది, దేవుని ఉగ్రత రాబోతుంది. పరాయి దేశం వ్యక్తి ఈ దేశం మీద దండెత్తి రావట్లేదండి. పరాయి దేశ చక్రవర్తి ఈ దేశం మీద దోచుకోవడానికి రావట్లేదు. దేవుని యొద్ద నుండి విధ ఉగ్రత వస్తుంది, మా విధేయతకు ఫలితం దేవుని యొద్ద నుండి మరణశాసనం లిఖించబడింది అని యోనా అనే ప్రవక్త ద్వారా తెలుసుకున్న వీళ్ళు రాజుగారు వెంటనే ఏం చేశాడు ఏం చేశాడు మా వెంటనే సింహాసనం మీద దిగిపోయాడండి. జ్ఞాపకం పెట్టుకోండి, ఇందులో విధేయత కనిపించింది దేవుడికి. విధేయత, అవును నిజమే. ఎందుకంటే ఈ సింహాసనం అనే పొగరు, నేను రాజుననే పొగరు దేవునికి విరుద్ధంగా ప్రవర్తించడం నాకు నేర్పించింది. రాజరికం తప్పు కాదు, దాన్ని ఉపయోగించుకునే పద్ధతి బాగాలేక వాడు తప్పు చేశాడు. బట్టలు వేసుకోవడం తప్పు కాదు, ఖరీదేని, దాన్ని ఉపయోగించే పద్ధతి బాగాలేక దాన్ని పాపంగా మార్చుకున్నాడు. భోజనం చేయడం తప్పు కాదండి, దాన్ని ఉపయోగించుకునే పద్ధతి సరిగా లేదు నీలో, అందుకే దానికి పాపమైంది. రాజరికం తప్పు కాదు ఆయనకు, నినేవ రాజుకు. కానీ ఆ రాజరికం పేరిట వాడు చేసింది ఏంటి? నేనే అనే గర్వం అనేది చాలా మందిలో ఉంటుంది మన మన స్థాయిలను బట్టి. ఈ గర్వానికి సూచన పాపం. ఈ గర్వానికి ఫలితం పాపంగా మారిపోయింది ఆ దేశం అంతా.
బలాత్కారం బలాత్కారం అనేది ఆ రాజ్యం అందు రాజ్యం ఏలింది. బలహీనులను చంపడం జరుగుతుంది. ఏమంటే బలహీనులను దోచుకోవడం జరుగుతుంది. యుద్ధాలు అక్రమంగా, ఇవన్నీ ఎన్నో అక్రమాలు జరుగుతుండగా దేవుడి తీర్పు వచ్చిందండి. ఊరికే దేవుడు తీర్పు ఇయ్యడు కదా, ఆయన పక్షపాతి కాడు కదా అండి. అలాంటి తీర్పును తప్పించుకున్న వ్యక్తులు ఎవరు? నినేవ రాజు, ఆ దేశ ప్రజలు. అక్కడ అహాబు రాజు తనకొచ్చే మరణాన్ని తప్పించుకున్నాడు. ఇక్కడ నినేవ రాజు ఆ దేశ ప్రజలంతా కలిసి ఆ దేశం ముందుకు రాబోతున్న ఉగ్రతను తప్పించుకున్నారండి. దేనివల్ల? ఉపవాస ప్రార్థనలు అంటే కేవలం భోజనం మాత్రమే మానేయడం కాదు, తగ్గింపు, విధేయత. ప్రభువా మేమెంత, మా బ్రతుకులు ఎంత, మా జీవితాలు ఎంత తండ్రి, మమ్మల్ని క్షమించండి అని ఈ విధేయత, ఈ తగ్గింపు స్వభావమే ప్రియ దేవుని పిల్లలారా మరణాన్ని సైతం తప్పిస్తుంది. మనుషుల తగ్గింపు లేదు. అందుకే ప్రభు చెప్పాడు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. ఇక్కడ తగ్గించుకున్నాడు కాబట్టే ఆ దేశం సజీవంగా బ్రతికింది. లేకపోతే దేవుని చేతి నుంచి ఎవడు విడిపించగలడు? సొదొమ గొమొర్రా లాంటి పరిస్థితి నినేవకు వచ్చేది. ఏమండి, హేరోదు రాజు హెచ్చించుకున్నాడు కాబట్టి చంపబడ్డాడు అపోస్తల కార్యంలో. అదే అహాబు రాజు తగ్గించుకున్నాడు కాబట్టి బ్రతికి బయటపడ్డాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవునికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మార్పు. ఆ మార్పు దేంతో స్టార్ట్ కావాలండి? వినయం, విధేయత. కొత్త నిబంధన కూడా చెప్తుంది ఏమన్నది? యథార్థముగా ప్రవర్తించు వారు ఆయనకు కావాలా వద్దా? అలాంటి వారే కావాలి. ఎక్కడ ఆరాధిస్తావు అనేది కాదు, ఎలా ఆరాధిస్తున్నావు అనేది ముఖ్యం కదా. ప్రియ దేవుని పిల్లలారా జ్ఞాపకమే, యథార్థముగా ఆరాధించువారు, యథార్థముగా ఆరాధించువారు కావాలి. ఉపవాస ప్రార్థనలో ఉన్న ముఖ్యమైన అంశం ఏంటంటే తగ్గింపు అండి, తగ్గించుకోవడం. మోకరించి ప్రార్థన చేసే ఉద్దేశం ఏంటి? దేవుని ఎదుట తగ్గించుకోవడం. తగ్గించుకునే స్వభావాలు దేవుని దగ్గర కూడా మనిషికి లేవు. ఇక మనుషుల దగ్గర అసలు తగ్గించుకోరు. ఈ వాట్సాప్లో కూడా ఇప్పుడు ఏమొచ్చింది? స్టేటస్. అంటే దాని అర్థం ఏంటి? ఇగో నా స్టేటస్ ఇది అంటే నా నా స్టేటస్ ఇది. దేవుడి దగ్గర స్టేటస్లు నీ అప్డేట్లు పనిచేయి. వినయం విధేయత ఉన్నవాడే, మరలా చెప్తున్నాను, దీవించబడతాడు. అహాబు వాడు క్రూరుడు, దేవుడు చెప్పాడు, వాడు దుర్మార్గుడురా, వాడిని చంపేస్తా అనుకున్నాడు దేవుడు. అలాంటి మరణాన్ని దేవుడు తప్పించాడు అని అంటే విధేయత అనేది ఎంత ప్రాముఖ్యమైందో మీరు అర్థం చేసుకోవాలి. ఉపవాసం ఉండడం అంటే జ్వరం వచ్చి కూడా మానేస్తామండి, ఇది లెక్కలకు రాదు. ఉపవాసం కూడా మన శరీరంలో కొంత మార్పును తీసుకొస్తుంది. తినకపోయామనుకోండి నీరసం వస్తుంది, యాక్టివ్ ఉండము, కొంచెం ఎంతో తగ్గుతుంది మనలో కూడా, అహం అనే స్వభావం తగ్గుతుంది. అందుకే అన్నం తినకపోవడం అనేది ఎంచుకున్నారు కదా ప్రియ దేవుని పిల్లలు. బూడిద చల్లుకుంటారు వాళ్ళ శరీరం పైన, గోనెపట్ట కట్టుకుంటారు. దాని అర్థం ఏంటంటే తగ్గించుకోవడం అని అర్థం.
ఎంత ప్రభా మా జీవితాలు బూడిద లాంటితో సమానం అని ప్రభు దగ్గర తగ్గించుకొని ఆ పాపాలు ఒప్పుకోవడం, తగ్గించుకోవడం, ఒప్పుకోవడం. ప్రియ దేవుని పిల్లలారా, ఒప్పుకోవడం, నిజంగా మేము చేసిన తప్పే, మమ్మల్ని క్షమించండి, మా మార్పుకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి సహాయం చేయండి అని అడుక్కోవడం అండి. అందులో నటి దేవుని తెలియదా? నటించే వాళ్ళు కూడా ఉంటారు తెలుసా? ఊరికే దేవుడి దగ్గర ఇవన్నీ చెల్లవు. దేవుడు సుమా, ఆయన దేవుడు, ఆయన మరీ ఆయన అమాయకుడు ఏం కారు కదా. ఏదో ఉండి ధూమ్ ధూమ్ చేసుకొని ఏదో యాక్ట్ చేసినంత మాత్రాన మరణాన్ని తప్పించేంత చిన్న తెలివి ఉన్నాడు కాదు దేవుడు. తెలివిని కలిగించిన వాడు దేవుడు, నీకు తెలివిని ప్రసాదించిన వాడు దేవుడు. ఆదాం మొదలుకొని ఇప్పటి వరకు మానవ బ్రెయిన్లను నడిపిస్తున్నవాడు దేవుడు ఆయన. అలాంటి ఆయన నచ్చాడు అదంటే విధేయత అనేది ఎంతో ముఖ్యం, ఆలోచించండి. దేవుడి సన్నిధిలో సుమ, దేవుడి సన్నిధిలో ఓకే, అర్థమవుతుందా లేదా? ఒక విధేయత ఒక దేశంని ఉగ్రతను తప్పించింది. అదే విధేయత విధేయత అహాబుని మరణం నుండి తప్పించిందండి. అర్థం చేసుకోండి. తర్వాత కొన్ని రోజుల తర్వాత మనం చచ్చిపోతాడు. చనిపోవడం వేరు, దేవుని ఉగ్రతలో చచ్చిపోవడం వేరు. నాకు చెప్తుంది అది, అర్థమవుతలేదా? అయ్యో దేవుడు మనిషి చచ్చిపోడా? నేను అలా మాట్లాడట్లేదే. దేవుని ఉగ్రత చచ్చిపోవడం వేరు, చనిపోవడం వేరు, పాపంతో చచ్చిపోవడం వేరు. చావు ఎలాగైనా చచ్చిపోతాం, పాపంతో చచ్చిపోతే, దేవుని ఉగ్రత వల్ల చచ్చిపోతే దాని జీవితం అంటారా ఏమ్మా? కానీ అక్కడ ఆ ఉగ్రతను తప్పించిన ఘనత ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఉపవాసం అనగానే ఇప్పటి వరకు తెలిసిన అంశం ఏంటంటే భోజనం మానేయడం. ఓకే, అది కాదంటలేదు, అది చివరి అంశం. మొట్టమొదటి అంశం ఏంటంటే విధేయత, భయం. దేవుడు అంటే భయపడడం అండి. భయపడి చేసే ప్రార్థన వేరు, చే మామూలుగా చేసుకున్న ప్రార్థన వేరు. అహాబు అప్పటి వరకు ప్రార్థన చేయలేదంటారా? ఆ రోజు భయపడి, ఎందుకంటే నిజమే దేవుడు రప్పిస్తున్న తీర్పు నిజమే, నేను చేసిన పాపానికి దేవుడు నన్ను చంపడం అక్షరాల నిజమే, ఒప్పుకున్నాడు దాన్ని. అందుకే ప్రార్థన చేశాడు, ప్రభువా తప్పించండి తప్పించండి నేను తప్పు చేశానని. ఇక్కడ నినేవ రాజు కూడా ఒప్పుకున్నాడు దాన్ని. ఏమని? నేను నేను చేసిన పాపానికి అది న్యాయమే అని. యెహోవా ఎవడు? ఏ తప్పు చేశావని? తప్పు చేయనివాడు లేడా? దేవుడు మమ్మల్ని చంపేస్తాడా? ఏ దేవుడికి ప్రేమ లేదా? కఠినుడా? ఇంత క్రూరుడా యెహోవా? ఎందుకు చంపుతాడు మమ్మల్ని? ఏం తప్పు చేశామని మేము? ఏ రాజు చేయట్లేదు ఇది అని గర్వాలు బీరలేదండి వాళ్ళు. తెలిసిపోయింది, నిజమే కదా, మనం చేసిన తప్పే, మన పాలన తప్పే, నా ప్రవర్తన తప్పే అనుకొని మార్పుతో కూడి విధేయంతో వేడుకున్నాడండి. దేవుని ఉగ్రతని తప్పించే శక్తి నీలో ఉన్న విధేయతకు ఉంది బిడ్డ. నీకు అర్థం కావట్లేదు కదా. నీలో ఉన్న విధేయతకు, నీలో ఉన్న మార్పుకు మరణాన్ని సైతం ఎదిరించే శక్తి ఉంది మార్పుకు.
అర్థం చేసుకోండి. మారుతానన్నవాడిని ఎందుకంటే ఆయన చంపుతాడు. ప్రభువా నేను మంచిగా బ్రతుకుతాను ప్రభువా, నేను భయభక్తులు జీవిస్తాను ప్రభువా అని ఒప్పుకున్నవాడిని ఎందుకంటే ఆయన శిక్షిస్తాడు. కానీ అది యథార్థతతో జరగాలి బిడ్డ, యథార్థతతో జరగాలి, యథార్థతతో కూడినది ఉండాలి, వినయంతో కూడినది ఉండాలి. అది నీకు నచ్చాలి దేవుడికి. ఖచ్చితంగా మరణాన్ని సైతం నీ వద్ద నుండి తప్పించగల శక్తివంతుడు దేవుడు. ఇగో ఇద్దరు రాజుల చరిత్రలో చూసిన, ఒకటి అన్యరాజు, ఒకటిది ఇజ్రాయెల్ దేశానికి చెందిన రాజు. ఏమండి వీరి ప్రార్థనలు, వీరి విధేయతలు ఏమ్మా ఆ దేశం మీదకి వస్తున్న మరణాన్ని తప్పించుకున్నారు.